కళావతి అయితే హాస్పిటల్కి వెళ్ళేసరికి రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఇక వెంటనే అక్కడ పనిచేసే నర్స్కి అయితే ఫోన్ చేస్తాడనమాట. కళావతిని ఎలాగైనా డాక్టర్ ప్రియాని కలవనీయకుండా ఆపు అని చెప్పేసి చెప్తాడు. సరే అని చెప్పేసి ఇక కళావతిని ముందు వెళ్ళనివ్వకుండా, మీ ముందు చాలామంది పేషెంట్స్ ఉన్నారు మేడం, క్యూలో వెళ్ళండి అని చెప్పేసి వెయిట్ చేస్తానమాట. ఇక వెంటనే డాక్టర్ ప్రియాకైతే కాల్ చేసి, మేడం నా భార్య మీ దగ్గరకు వస్తుంది, నిజం మాత్రం చెప్పొద్దని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాడు. కానీ ఇక అందుకు డాక్టర్ ప్రియా మాత్రం అసలు ఒప్పుకోదనమాట. రాజ్ రిక్వెస్ట్ని రిజెక్ట్ చేస్తుంది. ఇక దాంతో రాజ్ అయితే అదే హాస్పిటల్లో పనిచేస్తున్న నర్సు సాయం తీసుకొని ఇక కావ్యని డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా కాసేపు అయితే ఆపగలుగుతాడు. అయితే డాక్టర్ ప్రియా దగ్గరికి శాంతి వెళ్ళగానే కావ్య గారు అనే పేషెంట్ ఎవరైనా వచ్చారా అని చెప్పేసి డాక్టర్ అయితే ఇక నర్సుని అయితే అడగగానే వచ్చారు మేడం అని చెప్పేసి అక్కడ నర్స్ అయితే చెప్తుంది అనమాట. అవునా లోపలికి పంపించు అని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తుంది. ఇక వెంటనే కంగారు పడిన నర్స్ అయితే ఆవిడ వాష్రూమ్కి వెళ్ళారు మేడం అని చెప్పేసి అబద్ధం చెప్తుంది అనమాట. ఇక డాక్టర్ అయితే అవునా సరే మిగిలిన పేషెంట్స్ పంపించు, కావ్య గారు రాగానే నాకు చెప్పు అని చెప్పేసి చెప్పగానే సరేనని చెప్పేసి ఇక నర్స్ అయితే బయటకు అయితే వస్తుంది అనమాట. ఇక లోపలికి వేరే పేషెంట్ అయితే పంపిస్తుంది, కానీ కావ్యని అయితే పంపించదనమాట. ఇక బయటకు వచ్చిన తర్వాత ఆ నర్స్ అయితే కావ్యతో, మేడం మీరు మరో క్యాబిన్లో వెయిట్ చేయండి మేడం, మీరు మా డాక్టర్ గారికి తెలిసిన మనిషి కదా, మీరు ఇక్కడ ఇబ్బంది పడొద్దు, పేషెంట్స్ అంతా అయ్యాక నేను మీకు చెప్తాను రండి మేడం అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వెంటనే కావ్య అయితే లేదు నాకు ఇక్కడ బాగానే ఉంది, నేను ఇక్కడే వెయిట్ చేస్తానని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శాంతి అయితే పక్కకు వచ్చి రాజుకైతే ఫోన్ చేస్తానమాట. సార్ మీ భార్యను చాలా కష్టం మీద బయటే ఆపుతున్నాను, మేడం కూడా అడిగారు కావ్య గారు వచ్చారని, మీరు ఎక్కడున్నారు, ఎంతసేపు పడుతుంది మీరు రావడానికి అని చెప్పేసి ఇక నర్స్ అయితే రాజుని అయితే అడుగుతుందనమాట. ఇక రాజు అయితే నేను పటాన్ చెరువులో ఉన్నాను, వచ్చేస్తున్నాను, కొంచెంసేపు మేనేజ్ చేయని చెప్పేసాను. కానీ ఏంటి పటాన్ చెరువా, మా మేడం వాళ్ళ అత్తగారి ఇల్లు అక్కడే, అక్కడ నుంచి ఇక్కడికి రావాలంటే చాలా టైం పడుతుంది, అంత టైం కష్టం సార్ అని చెప్పేసి నర్స్ అయితే చెప్తుంది అనమాట. ఇక వెంటనే రాజు అయితే సడన్ బ్రేక్ వేసి, ఏంటి మీ మేడం గారు అత్తగారి ఇల్లు ఇక్కడేనా, అడ్రస్ చెప్పు ముందు అని చెప్పేసి అంటాడనమాట. ఎందుకు సార్ అని చెప్పేసి ఆ నర్సు శాంతి అయితే అడుగుతుంది. ముందు పంపించు శాంతి, నీకు ఏ సమస్య రాదు అని చెప్పేసి ఇక రాజు అయితే అంటాడనమాట. ఇంక సరే అని చెప్పేసి ఆ శాంతి అయితే నర్సు అడ్రస్ అయితే పంపిస్తుంది అనమాట రాజుకి. ఇక హాస్పిటల్లో డాక్టర్ దగ్గరికి అయితే ఒక్కో పేషెంట్ వెళ్తూ ఉంటారనమాట. ఇక కావ్య అయితే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక వెయిట్ చేయలేక ఇంకా ఎంతసేపు అని చెప్పేసి కావ్య అయితే శాంతి మీద అరుస్తుంది అనమాట. ఇక శాంతి అయితే ఈ రాజుగారు ఏం చేస్తున్నారో ఏంటో, నాకెందుకు ఈ టెన్షన్ అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత సీన్లో రాజు అయితే ఒక ఇంటి తలుపులు తోసుకొని లోపలికైతే వెళ్ళిపోతాడనమాట. అక్కడ హాల్లో ఒక ఆవిడైతే కూర్చొని జంతికలు అయితే తింటూ ఉంటుంది. ఇక రాజుని చూడగానే ఎవడ్రా నువ్వు, నా పర్మిషన్ లేకుండా ఎలా వచ్చావు అని చెప్పేసి కోపంగా అరుస్తుంది అనమాట. ఇక రాజు అయితే మీరు గైనకాలజిస్ట్ ప్రియా గారు అత్తగారు కదండి అని చెప్పేసి దగ్గరికి అయితే వెళ్తాడు. కాదు అదే నా కోడలు అని చెప్పేసి అంటదనమాట ఆవిడ. అసలు నా పని మీతోనే మేడం, మీ దగ్గరే నా ప్రాణం ఉందని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక ఆవిడైతే ఇలాంటి సినిమా కథలు నాకు చెప్పుకో, అసలు మ్యాటర్ ఏంటో చెప్పు అని చెప్పేసి అంటదనమాట. ఇదిగో ఈ ఫైరే నాకు ఇష్టం, కానీ మన కాలనీ వాళ్ళు మాత్రం మీరు పేరుకే ఫైర్ బ్రాండ్, నిజానికి మీకు మీ కోళ్ళంటే భయం అనుకుంటున్నారు అని చెప్పేసి ఇక రాజు అయితే ఆవిడతో అంటాడనమాట. ఇక ఆవిడైతే ఇంకేమనుకుంటున్నారు అని చెప్పేసి అయితే అడుగుతుంది.
ఇక రాజు అయితే అమ్మయ్య ఈ ముసలిది దారిలోకి వచ్చిందని చెప్పేసి అనుకుని, మీరు ఎంత ఫెయిరో నాకు తెలుసు, మన కాలనీ వాళ్ళకి తెలియాలంటే మీరు ఓ పని చేయాలి, నేను దొంగలా ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని తాడుతో కట్టేసి బంధించినట్లు మీ కోడలికి మీరు కనిపిస్తే తన పరుగున వస్తుంది. అప్పుడు ఈ సీన్ చూసి కాలనీ వాళ్ళంతా మీరంటే మీ కోడలికి ఎంత భయమో అర్థం చేసుకుంటారని చెప్పేసి ఇక ఆమెనైతే కన్విన్స్ చేస్తాడనమాట. సరే రాజు చెప్పినట్లే చేద్దామని చెప్పేసి ఆవిడ కూడా అంటది. ఒక తాడు చైర్ తీసుకొని రా నన్ను బంధించడానికి అని చెప్పేసి ఆవిడైతే అంటదనమాట. ఇక వెంటనే రాజు అయితే అవి తీసుకొచ్చేసి బంధించి సరిగ్గా అక్కడ కావ్య డాక్టర్ ప్రియా ముందుకు వెళ్ళేసరికి వీడియో కాల్ అయితే చేస్తాడనమాట. ఇక వీడియో కాల్లో అత్తగారు కట్లు కట్టేసి ఉండడం, దొంగ వచ్చాడు బంధించాడని చెప్పేసి చెప్పగానే ఇక ప్రియా అయితే కావ్యని వదిలేసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోద్ది అనమాట. ఇక కావ్య అయితే డిసప్పాయింట్ అవుతుంది. ఇక ప్రియా అయితే ఇంటికి వచ్చేసరికి రాజు అయితే అక్కడే ఉంటాడు. ఇక ఆ డాక్టర్ వాళ్ళ అత్తకి ఫోటోలు అయితే తీస్తూ ఉంటాడనమాట. ఇక ఇంట్లో రాజుని చూడగానే ప్రియాకి మ్యాటర్ మొత్తం అర్థమైపోద్ది అనమాట. తనని కావ్యని కలవనీయకుండా రాజు ఇలా చేశాడని చెప్పేసి అర్థమైపోయింది. ఇక వెంటనే రాజు మీద సీరియస్ అవుతుంది అనమాట. ఇక వెంటనే రాజు అయితే ఎమోషనల్ అయిపోయి, నాకు మరో దారి లేక ఇలా చేశాను మేడం, సారీ, కానీ కావ్యకి నిజం చెప్తే తన అబార్షన్కి ఒప్పుకోద్దు, ప్లీజ్ మేడం తనకి నిజం మాత్రం చెప్పొద్దు అని చెప్పేసి అంటాడనమాట. ఇప్పుడు ఆ బిడ్డ పెరిగినా ఆమె బ్రతకదు అని చెప్పేసి ప్రియా అయితే అంటుంది. ఇక రాజు అయితే నేను తనకు అబార్షన్ చేయించే వరకు నిజం చెప్పొద్దు మేడం అని చెప్పేసి దండం పెట్టేసి వెళ్ళిపోతాడనమాట.
ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.